పులి అంటేనే మెరుపుదాడికి మరో పేరు అని చెప్పొచ్చు. ఎందుకంటే అది ఒక్కసారి వేట కోసం కాలు దువ్విందంటే ఎంత పెద్ద జంతువైనా దానికి ఆహారం అయిపోవాల్సిందే. అలాంటి పులి కొన్నిసార్లు విచిత్రంగా ప్రవర్తించడం చూస్తూనే ఉంటాం. అప్పుడప్పుడు పులి మాంసానికి బదులుగా గడ్డి తినడం, మరికొన్నిసార్లు నీళ్లలోని చెత్త చెదారాన్ని బయటపడేయడాన్ని చూస్తూ ఉంటాం. ఇలాంటి విచిత్ర సంఘటనలకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతూ ఉంటాయి. తాజాగా అలాంటి వింత సంఘటనకు సంబంధించిన వీడియో ఒకటి నెట్టింట చక్కర్లు కొడుతోంది. ఓ పులి రాత్రి వేళ అడవిలో చేసిన వింత నిర్వాకం చూసి అంతా అవాక్కవుతున్నారు. ఈ వీడియో చూసిన వారంతా కూడా అయ్యో పులికి ఎంత దుస్థితి వచ్చిందో అంటూ కమెంట్లు చేస్తూ ఉన్నారు. సోషల్ మీడియాలో ఓ వీడియో తెగ వైరల్ అవుతోంది. రాజస్థాన్లోని మౌంట్ అబూ సమీపంలో ఈ ఘటన చోటు చేసుకుంది. ఓ పులి రాత్రి వేళ అడవిలో ఆహారం తింటూ ఉంది. అటుగా వెళ్లిన ఫోటోగ్రాఫర్కు ఈ దృశ్యం కనిపించింది. ఈ సీన్ చూసి అంతా పులి మాంసం తింటుందేమో అని అనుకున్నారు. కానీ కాస్త తీక్షణంగా పరిశీలించగా షాకింగ్ సీన్ కనిపించింది. ప్లాస్టిక్ మట్టితో నిండిన చెత్త కుప్పలో పులి పంది తరహాలో ఆహారం కోసం వెతుకుతూ ఉంది. వెతికి వెతికి మరీ నోటికి చిక్కిన దాన్ని నమిలేస్తూ ఉంది. ఇలా ఆ పులి చాలాసేపు అక్కడే ఉంది. చెత్తలో ఆహారం వెతుక్కుంటోంది. పులి ప్రవర్తనకు పూర్తి విరుద్ధంగా ఉండే ఈ సీన్ చూసి అంతా అవాక్కవుతున్నారు. అయ్యో ఈ పులికి ఎంత కష్టం వచ్చిందో అంటూ సానుభూతి వ్యక్తం చేశారు. అడవిని కూడా వదలకుండా చెత్తా చెదారం డంప్ చేయడంపై మరికొందరు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మొత్తానికి ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. దీనిపై నెటిజన్లు వివిధ రకాలుగా స్పందిస్తూ ఉన్నారు. చెత్తా చెదారం వేసి పర్యావరణాన్ని దెబ్బతీస్తున్నారు అంటూ కొందరు, మనం ఆఖరికి అడవులను కూడా పాడు చేస్తున్నాం అంటూ మరికొందరు, వివిధ రకాల ఎమోజీలతో ఇంకొందరు కమెంట్లు చేస్తున్నారు.